Welcome back. మండు వేసవిలో అకాల వర్షాలు అన్నదాతలను కుదేలు చేశాయి. గడిచిన 4 రోజులుగా ఏపీలోని పలు ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయి. కోతకు వరి వచ్చిన మొక్కజొన్న పంటలు, ఆరబోసిన ధాన్యం తడిసిపోయింది. ధాన్యాన్ని మద్దతు ధరకు వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు. ఇక కొనుగోలు కేంద్రాల ఏర్పాటులోనూ ధాన్యాన్ని సేకరించడంలోనూ తీవ్రమైన జాప్యం జరుగుతుందని వాపోతున్నారు. మధ్య దళారులు సిండికేట్గా ఏర్పడి దోపిడీ చేస్తున్నారని వాపోతున్నారు రైతులు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండలం ఇల్లప్రోలు, రాయనపాడు, పైడూరుపాడు గ్రామాల్లో ధాన్యం కళ్లల్లోనే ఉండిపోవడంతో ఈ వేసవిలో వర్షం పేరు చెబితే ఉలిక్కి పడుతున్నారు. అన్నదాతల ఇక్కట్లపై inews ప్రతినిధి యాకూబ్ ground report ఇప్పుడు చూద్దాం.
Welcome to iNews ground report. నేను మీ యాకూబ్. ఏపీలో అకాల వర్షాలకి రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, అదేవిధంగా గిట్టుబాటు ధర ఏ విధంగా దక్కుతుంది, రైతుల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. గడిచిన వారం రోజుల నుంచి అకాల వర్షాలతో రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఏలప్రోలు దగ్గర ఉన్నాము. పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. మనతో పాటు రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ గడిచిన ఈ 15 రోజుల నుంచి వరి నాటు దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎటువంటి కష్టాలు పడుతున్నారు? ప్రస్తుతం ఇప్పుడు కోతలు కూడా అయిపోయింది, ఇప్పుడు పూర్తిగా వడ్లు కూడా కళ్ళల్లో ఉన్న పరిస్థితి.
రైతు పరిస్థితి చాలా అగమగోచరంగా ఉంది సార్. దళారులు ఏ విధంగా దోచుకుంటున్నారంటే, మొన్న శనివారం రోజున, సరే శనివారం అయింది, ఆదివారం సెలవు అన్నారు, సోమవారం ఎంఆర్ఓ గారు వచ్చారు, సొసైటీ ఆఫీస్కి వచ్చారు. ఏదో రైతులను మభ్యపెట్టేలాగా మాట్లాడుతున్నారు కానీ మిల్లర్స్తో కుమ్మక్కయ్యి నానా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఇక్కడ పైన చూస్తేనేమో వాతావరణం అనుకూలంగా లేదు, మబ్బులు బట్టి ఏ టైంకి ఏమవుతుందో రైతు బెదిరిపోతున్నాడు. వాడు అడిగిన రేటుకి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి రైతులు. కాబట్టి మా ఎందుకు దయించి ఇప్పుడు కూడా ఈరోజు కూడా మన ఎంపీ గారు అనేటువంటి కేశినేని చిన్ని గారు, సార్ నా ధాన్యం పోవట్లేదు, ఇక్కడ పరిస్థితి ఘోరంగా ఉంది, ఇబ్బంది పడడం జరుగుతుందన్నారు. పిలిచారు. నాగదుర్గ గారిని ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వ్యవసాయ అధికారిని పంపించారు. ఈ విధంగా జరుగుతుంది సార్, రైతులకు ఏమాత్రం కూడా మేలు జరగడం లేదు. తమరు ఈ విధంగా నా inews ద్వారా మాకు వ్యవసాయ అధికారులు కానీ, లేదా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ మా గ్రామ ప్రజలకు న్యాయం చేస్తారని కోరుచున్నాను.
గిట్టుబాటు ధర కాదండి, 1500 కొనేవాళ్ళు లేరు. సార్వ వేసాం, ఆగస్టులో వచ్చిన తుఫాను మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. నేను దేవాలయం భూమి 1 ఎకరం 35,000 ముందు క్యాష్ 1,40,000 కట్టాను 4 ఎకరాలకి.
సార్వ వేసా, మొత్తం కంప్లీట్ పోయింది. ప్రభుత్వం నుంచి ఏమీ లేదు. కౌలు రద్దు చేయమన్నారు. మళ్ళీ ఇప్పుడు దాళ వేసా, 1300కు అడుగుతున్నారు. ఎవరు కొనేది? అసలు కొనే అధికారి ఈలప్రోలు ఎవరైనా వచ్చారా? ఎవరో రమ్మనండి. ఎంఆర్ఓ గారు కావచ్చు, ఇరిగేషన్ ఎవరైనా సరే డిపార్ట్మెంటు లేకపోతే పొలిటికల్ నాయకులు వచ్చి ఈలప్రోలు ఏరియాలో ధాన్యం ఎంత దిగుబడి వస్తుంది, ఎంత ఖర్చు, ఎంత కొంటున్నారు, డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు అనేది ఒకసారి ప్రజలకు చెప్పమనండి.
సార్, ఈ క్రాప్ ఉంటుంది కదా, ఈ క్రాప్లో నమోదు చేసుకున్నారా మీరు?
నేను చేసామండి, ఈ క్రాప్ చేసామండి. ఈ క్రాప్ వాళ్ళు అంటే సొసైటీ ఏరు వాళ్ళు అసలు రోడ్డు మీదకే రావట్లేదుగా, మొత్తం మిల్లర్ బ్రోకర్లే రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇప్పుడు నా ఆదుర్త పైన నేను కోసానండి, ఇక్కడ పెట్టాను. పైన వాతావరణం బాగోలా, ఈయన 1400కి ఇస్తున్నాడు, నేను అవి 13 అంటున్నారు, ఇంకొకళ్ళు 12 అంటున్నారు. ఏదో రకంగా ముందు పోవాలా అనే కానీ రైతులు అందరూ కూకొని మాట్లాడి అధికారులను పిలిపిద్దామని ఆలోచన. ఎందుకంటే ఆదుర్త మాది. మరి రూపాయి వచ్చే కాడ అర్ధ రూపాయి వస్తుందని ఆశతో మేము చచ్చిపోతున్నామండి. ఏదన్నా అవకాశం ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, సివిల్ సప్లై మినిస్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒక్కసారి ఈలప్రోలు వచ్చి ఈ చుట్టుపక్కల రైతుల బాధలు తీర్చమని మనవి చేసుకుంటున్నాం సార్.
నిన్న కూడా మీ పక్కన గ్రామానికి కూడా సివిల్ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా వచ్చారు. ఇక్కడికి వచ్చి కొంతమంది రైతులతో కూడా మాట్లాడారు. అంటే స్థానిక సమస్యలకు కూడా అక్కడ చెప్పడం అయితే జరిగిందని చెప్తున్నారు.
మాట్లాడారు
ఆయన కూడా హామీ ఇచ్చారని చెప్తున్నారు. అంటే ఈ హామీలు ఈ ఊరికి ఇంకా రాలేదంటారా?
ఏమండి, వారు ఏం చెప్పారో పేపర్లో చూశాను నేను. రాయనపాడు, పైడూరుపాడు రైతుల దగ్గరికి వచ్చారు, రైతులు కూకున్నారు, మాట్లాడారు. మీరు ఎవరికి మీరు బోకర్లకు అమ్మొద్దు, లేట్ అయినా ధాన్యం అంతా మేము రేటు మద్దతు ధరకే కొంటాము, మీరు బాధపడొద్దని చెబుతున్నారు. అసలు అప్పుడు దాకా ఆగే పరిస్థితి ఏది మా దగ్గర? వాతావరణం ఏది? ఇప్పుడు ఇదిగో పట్టాలు కప్పాం, ఇంకా సేపటికి ఏ గాలి వస్తుందో ఏ వాన వస్తుందో తెలియదు. ఈ ధాన్యం ఎట్ట పోసుకొని ఇదిగో చాలా ఉంది, చాలా ఉంది కొయ్యాల్సింది. ఇప్పుడు మధ్య ఎవరైనా 1720 రూపాయలు ప్రభుత్వం రేటు మేము అమ్మాము, మేము కొన్నాము రమ్మనండి.
ఇది ఓవరాల్గా చూసుకుంటే పూర్తిగా ప్రభుత్వ అధికారులు ఇక్కడికి వచ్చినప్పటికి కూడా ఇక్కడ మద్దతు ధర అందట్లేదు అనేది కూడా రైతులు వాపోతున్న పరిస్థితి. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించి వెంటనే ఇక్కడ ఉన్న ప్రాబ్లంని సాల్వ్ చేయాలనేది కూడా రైతులైతే చెప్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, ఈలప్రోలు నుండి. ప్రస్తుతం పైడూరుపాడు దగ్గర ఉన్నాము. ఆరుకాలం పండించిన పంట సుమారుగా 15 రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వ యంత్రాంగం రాకపోగా ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ 15 రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంది, ఇక్కడ రైతులు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు?
రైతుల ఇబ్బంది మామూలు ఇబ్బందులు కాదండి. 1350, 1400కి వడ్డన్నీ వెళ్ళిపోయినాయి, 80% వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ కాసిన మంత్రి గారు వచ్చినాకైనా ఇప్పుడు ఉండాటికన్నా రేటు వస్తుంది అనుకుంటున్నాం. అది కూడా వచ్చే పరిస్థితి ఏం కనపడతలేదు. మిల్లర్లు, ఆఫీసర్స్ మొత్తం ఒకటే. మాకు జరిగేది న్యాయమేం కనపడలా. ఎందుకంటే ఆయన గారు చెప్పింది వేరు, క్షేత్రస్థాయిలో జరిగేది వేరు.
అంటే ఇప్పటికే నిన్న వార్నింగ్ కూడా ఇచ్చారు, ఖచ్చితంగా ప్రతి గింజ కొంటాము అని చెప్పారు.
అవన్నీ కొంటాం
ఇంకోటి గిట్టుబాటు ధర కూడా అందిస్తామని కూడా చెప్పారు.
గిట్టుబాటు ధర అనేది లేదండి. కొంటమైతే కొంటున్నారు, అది మామూలు బస్తాకు 250, 300 లోపు తేడాతో కొనేస్తున్నారు. అది గవర్నమెంట్ రేటు మట్టుకి ఏ ఒక్క రైతుకి ఇంత మట్టుకు రాలేదు.
సరే,
మాకు తెలిసి అయితే ఏ రైతుకి 1730, 44 రూపాయలు ఎవరికి రాలే. 1400, 1400 లోపు ఇంతే వచ్చింది. కాకపోతే కాటా తీసుకొని 1400 అంటే 1440 రూపాయలు ప్రస్తుతం వస్తుంది రేటు. అది జరిగేది. అంతకంటే ఇంకేమీ ఒక్క రూపాయి కూడా ఒక రైతుకి కూడా 1730 రూపాయలు ఏ రైతుకి రాలేదు.
అంటే గోను సంచులు కూడా నిన్నటి వరకు ఇక్కడ అందని పరిస్థితి అని కూడా చెప్తున్నారు. అది ఇప్పుడు ఎలా ఉందండి?
గోను సంచులు అనేది ఇప్పుడే చెప్తున్నా కదా, నిన్న ఆయన 15,000 పంపించమన్నాడు. ఇప్పుడు పొద్దు నుంచి కొట్టుకుంటే ఇప్పటికి 3,000 గోను సంచులు వచ్చినాయి. అదే కొంతమంది చదిరాడు అతను. అతను మట్టుకు ఏం చెప్తాడు, వచ్చే నాకు వచ్చేది. అదేంటి పరిస్థితి.
ఇప్పుడు దాంట్లో వడ్లు శాతాన్ని బట్టి కొనుగోలు చేస్తున్నారు. గతంలో కూడా అలానే ఉండేది, ఇప్పుడు కూడా అలానే ఉంటుందా? లేకపోతే ఇప్పుడు నిన్న మంత్రి గారు చెప్పారు ఆ శాతాలు ఏమి లేవు కొనేయండి అని కూడా చెప్పారు. ఇప్పుడు ఆ ప్రకారంగా చూసుకుంటే ఏ విధంగా ఉంది
మేము కూడా ఏం కోరుకుంటున్నామంటే 18%, 19% ఉంటే 17% బాను 2% తగ్గించుకొని మాకు కలమా రేటు ఇవ్వండి అంటున్నాం. అది ఏమీ లేదు వాళ్ళకి. ఏ శాతం అనేది కూడా ఒకటే రేటు. 16, 17 వచ్చినా ఆ 1400.
సార్? ఈ క్రాప్ అనేది విధానం ఉంది కదా రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. ఈ క్రాప్లో మీ నమోదు చేసిన దాని ప్రకారంగా కొనుగోలు ఇక్కడ జరగట్లేదంటారా?
జరగట్లేదండి. ఈ క్రాప్ అంతా పొలం మొత్తం అయింది. ఈ క్రాపు ఒక 10 సెంట్లు కూడా అవ్వని పరిస్థితి లేదు. మొత్తం ఈ క్రాప్ అయితే జరిగింది. కానీ ఏమిటంటే మాకు అనుకున్న దానికంటే కొంత పంట ముందు వచ్చింది. ఎందుకంటే మాకు పంట పోయింది కాబట్టి కొద్దిగా ముందుకెళ్ళాం. ఆ ముందుకెళ్ళటం వల్ల ఏంటంటే వీళ్ళు ఏప్రిల్ 1 2వ తారీఖు వరకు కొనుగోలు కేంద్రాలు తెరవల. మాకు మార్చి 15 నుంచే కోతలు పడ్డాయి. మరి ఎవరు నిలబెట్టుకోలేరు కదా. అట్లా ఆ విధంగా అప్పుడు పోయితే పోనీ, అప్పుడంటే కొనుగోలు కేంద్రం తెరవలేదు, రైతు నిలబెట్టుకోలేబట్టి అమ్మాడు, అది మేము దానికి తప్పు పట్టట్లా. తర్వాత కొనుగోలు కేంద్రం తెరిచిన తర్వాత కూడా ఇదే పరిస్థితి. కొనుగోలు తెరవముందు మేము ఏమవుతుంటే ఆఫ్లైన్లో తోలేరు. ఇప్పుడు అటునన్నా ఆన్లైన్ అన్నా చేయమని అడిగాం నిన్న మంత్రి గారిని. ఇవన్నీ అయిపోయినా చూద్దాం అన్నాడు ఆయన. మరి అదేం చేస్తే మరి ఆఫ్లైన్లో తోలినట్టుకు వాళ్ళు ఎన్ని నెలలకి డబ్బులు ఇస్తారో కూడా తెలియదు.
అంటే ఆయన స్వయంగా చెప్పారు 48 గంటల్లో వాళ్ళ రైతులకి అకౌంట్లో డబ్బులు పడాలని కూడా.
అంతే కదా. అవునండి, డబ్బులు ఆన్లైన్లో నాటికి పడుతున్నాయి, కానీ కటింగ్ పెట్టేస్తున్నాడు కదా.
ఆఫ్లైన్.
ఆఫ్లైన్లో ఎట్టా రావు, ఆన్లైన్లో లారీలు ఎప్పుడైతే మిల్లర్స్ పంపిస్తున్నాడో అవి ఆన్లైన్ అవుతున్నాయి. అదే ఇప్పుడు 30 కట్టలు 40 కట్టలు తగ్గించి కొట్టేస్తున్నాడు. అదనమాట మేము అనేది. ఆయన చూపించడం ఏంటి, మామూలుగానే చూపిస్తారు. మేము 1400 650 కట్టలు తోలేమనుకోండి, వాడు 620 610కి కొడతాడు, కదమయ్యి తగ్గించేస్తాడు.
నిన్న జిల్లా కలెక్టర్ కూడా ఒక ఆదేశాలు ఇచ్చారు, మిల్లర్లు ఎక్కడైనా సరే తక్కువకి కొంటే మటుకి వాళ్ళకి రెడ్ మార్క్ పెడతాము అని కూడా చెప్పారు.
రెడ్ మార్క్ పెడతా ఉన్నారు, ఆచరణలో జరగట్లేదని కదా మా బాధ. ఇప్పుడు మేము నిన్న కూడా మేము కనుక్కుంది, మేము నిన్న మంత్రి గారికి చెప్పుకుంది ఏంటంటే, బాబు గారు ఇంత మట్టుకు పోయినాయి, ఇప్పుడు ఉన్న కొద్దిగా మంది రైతుల కన్నా ఆ రేటు వచ్చేట్టు చూడమని చెప్పాం. మరి అది ఏం జరుగుద్ది అనేది ఈ పూట పొద్దునుంచి లారీలు అయితే రాలేదు, సంచులు అయితే రాలేదు. ఇప్పుడే ఒక 3000 వచ్చినాయి. నిన్న ఆయన 15,000 సంచులు పంపిమన్నాడు ఎమ్మటే. ఎవరు దానికి రెస్పాండ్ అవ్వట్లా. అది కాకపోతే మీకు 20,000 సంచులు ఇప్పటికే ఎక్కువ ఇచ్చామంటున్నాడు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ మద్దతు ధర కూడా రైతుకి భరోసాగా ఉందంటారా?
1400 అయితే 300 పోతుంది కదండి, ఖర్చులేమో పెరిగిపోయినాయి. 2-3 సంవత్సరాల క్రితం అయితే 20,000కి అయ్యేది, ఇవాళ 30-35 వేలు అవుతుంది ఒక ఎకరానికి వచ్చి. మరి కోత మిషన్లు 6,000 అవుతుంది ఎకరానికి. ఆ విధంగా పెరిగిపోయినాయి. పెరిగిపోయినందుకు మేము బాధపడతలేదు. మాకు మద్దతు ధర ఇవ్వటం, ఆ మద్దతు ధర ఇస్తే మాకు కలుసుద్ది రైతుకి. మొన్న పోయిన పంట ఎకరానికి 30,000 పోయినాయి. ఒక్క ఎకరం కూడా పంట నిలవల, మొత్తం పోయింది. మా ఊళ్ళో 1050 ఎకరాలు, 1050 ఎకరాలకి కనీసం ఒక ఎకరం కూడా మిగల. అంత లాసులో కూడా రైతులు ఈ పంట పండించిన ఆనందంలో ఉంటేనే ఈ విధంగా చేశారు. అది మాకు పట్టుకుంది ఏంటంటే దరిద్రం, గవర్నమెంట్ చెప్పేది ఒకటి, క్షేత్రస్థాయిలో జరిగేది ఒకటి. అది అసలు జరిగేది.
క్షేత్రస్థాయిలో అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకటి చెప్తే కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో వడ్లు కొనే దశలో పూర్తిగా కొంత అంతరాయం, ప్రభుత్వ అంతరాయం ఉంది అని కూడా ఆయన వాపోతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, పైడూరుపాడు నుండి. ప్రస్తుతం ఏలప్రోలులో ఉన్నాము. అయితే ఇక్కడ రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? సుమారుగా 15 రోజుల నుంచి ఇప్పటికే వర్షాలు పడుతున్న నేపథ్యం, మరో పక్కన పంట చేతికి వచ్చిన పంట కళ్ళాల్లోనే ఉన్న పరిస్థితి. ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం 15 రోజుల నుంచి ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ రైతుల కష్టాలు ఏంటి,
ఎంఆర్ఓ, కలెక్టర్లు, సెక్రటరీలు అందరూ తిరుగుతూనే ఉండారు. తిరిగి ఎత్తినా గవర్నమెంట్ మద్దతు ధరకు 1700 చిల్లర కొనేవాడే లేడు. వాళ్ళు చెప్తున్న వరకే కానీ అటు తీసుకునేవాడు లేడు.
ఎందుకని అలా?
సరుకు ఇరుగుతుందనో నెమ్మనో మాకు అడ్డం పెడతారు, అంత తప్ప ఏమి లేదు.
బ్రోకర్ల చేతికి ఇస్తే 14 1500 చేతికి వస్తున్నాయి, దండం పెట్టేసి ఎత్తేస్తున్నాం చేతులు.
ఎంతకు వస్తున్నారు మిల్లర్లు కానీ లేదంటే ఇక్కడ బ్రోకర్స్?
అస్సలు నీకు గవర్నమెంట్ మద్దతు ధర కొని మిల్లు ఏదో చూపెట్టమనండి ఒక కలెక్టర్ గారిని ఎవరినైనా సరే. ఎత్తేవాడు లేడు, చెప్పటం వరకే. ఇవన్నీ ఆఫీసర్లు అందరూ వాళ్ళు ఇస ప్రయత్నం చేస్తున్నారు, చేసినా మిల్లుల్లో కొనేవాడు లేడు.
దళారుల వ్యవస్థ ఎలా ఉంది?
దళారుల వ్యవస్థ లేకపోతే అసలు ఈ ఒడ్డు కూడా పోవు. ఆ 14కో 15కో నెమ్ములు చూసుకొని వాళ్ళు ఎత్తుకొని వాళ్ళు పోతున్నారు. ఎట్టో పావలా బేడో వాళ్ళు చూసుకుంటారు. అది ఈ క్రాప్ చేసిన 98 బత్తాలకి టిక్కీలకి ఇచ్చారు.
మీకు డైరెక్ట్గా అకౌంట్లో పడతాయి.
ఆడ 130 120 టిక్కీలు అవుతుంది. తదిమా ఎవడికి ఇవ్వాలి? ఎవడికి ఇవ్వాలి? అవి ఏప్రిల్లోనా మిల్లు తీసేది, కొనుగోలు కేంద్రాలు తీసేది? డిపార్ట్మెంట్ నడుతా కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు తీయాలి? మార్చిలో తీయాలి. ఆఫ్లైన్లో వెళ్ళి ఆ డబ్బులు ఎవడిస్తాడు? 120 టిక్కీలు 60 కాడికి 65 కాడికి అవుతున్నాయి. వరదలు పడతానా ఒక పంట పండింది. మరి 98 టిక్కీలు ఇస్తే తదిమా ఎవడికి ఇవ్వాలి? ఆ బ్రోకర్కి ఇచ్చారు, కొట్టుకో పోరా 1400 1450 1500 బార్డింగు ఎత్తు దెంగరా అంటున్నాం. ఇప్పుడు నేను వెళ్తున్నా 106 టిక్కీలకి రాపిస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఎక్కువ ఇస్తాం, ఇదొద్దు, ఎక్కువ ఇస్తాం మేము, మా బాధ మేము పడతాం. మరి నువ్వు 98 టిక్కీలే నువ్వు ఇస్తే ఈ క్రాప్ చేసి తతిమా ఏ టిక్కీలు నా నెత్తిన పోసుకున్నాను నేను చెప్పు. దానికి మేము అడిగాం కూడా మీటింగుల్లో కూడా, 60 కాంచి పైన అవుతున్నాయి, మాకు టిక్కీలు ఎక్కువ ఎక్స్ట్రా కావాలి ఎక్స్ట్రా కావాలని అడుగుతున్నాం. మీరు 98 98 ఈ క్రాపు 98. ఇక అదే సమస్య. ఇక ఎవడు కూడా బ్రోకర బాధ ఎంత కొంత తెచ్చుకోవడం.
అంటే గతంలో కన్నా ఇప్పుడు అంటే
మెరుగైనా కూడా ఇంకా ముందు తీయాలి. ఈ క్రాప్ ఆన్లైన్లో పోయిన ఒడ్డు చాలా ఉన్నాయి. అవి ఎప్పుడు వస్తాయి డబ్బులు? ఈ వెళ్తున్నాయి టక్కన పడుతున్నాయి. ఎంతన్నా రాని టక్కన పడిపోతున్నాయి. 14 రాని 15 రాని ఎంత రాని టక్కన పడుతున్నాయి. ఆఫ్లైన్లో వెళ్ళిన వాళ్ళు పెద్ద రైతులు చాలామంది ఉన్నారు ఊళ్ళో.
మామూలుగా ఏ విధంగా ఉంటే రైతుకి మద్దతు ధర దొరికిద్ది అంటే ఏం చెప్తారు?
మద్దతు ధర దొరుకుద్ది అంటే వాళ్ళు కొనేవాడిని బట్టి ఉంది. 1730 రూపాయలు బంగారమే మద్దతు ధర. ఆ రేటుకి వేసేది ఎవడు? ఏ మిల్లోడు 1740 రూపాయలు 1700 రూపాయలు నేను కొంటున్నాను అని చెయ్యి ఎత్తమని ఏ మిల్లోడు చేత చెప్పిస్తారు? చెప్పేమనండి. మేము ఎక్కి టిక్కీలు ఎక్కి వెళ్తామని ఆ మద్దతు ధర కొట్టుకొని తక్కువ రాసుకొని రావటం టిక్కీలు. ఇప్పుడు ఒక 80 టిక్కీలు ఎత్తా, ఆ మద్దతు ధరకి ఎన్ని వస్తాయి దాంట్లో తగ్గించేస్తాడు, ఆ మా ప్రకారం కొట్టేస్తాడు ఆన్లైన్లో. అది లెక్క. మనం పోతే రైతు పోతే 26 ఉంది, 27 ఉంది, 30 ఉంది. అది రైతు బతుకు. మనం ఆరబెట్టుకొని ఎత్తుకెళ్తే ఇరిగింది అంటాడు వాడు. దాని పరిస్థితి ఏంటి? 17% తీసుకెళ్తే ఇరుగుతాయి, గ్యారెంటీ చెప్తాయి. 16-17% ఎత్తుకెళ్ళి పోయిండి ఇరుగుతాయి. అయ్యేం ఇరిగినాయి అంటారు. మీ గవర్నమెంట్ లెక్క 17 రావాలంటారు.
అంటే నిన్న మంత్రి గారు నిమ్మున్నా సరే ఖచ్చితంగా ప్రతిదీ కొనాలి అని కూడా చెప్పారు.
కొనాలి, కొంటున్నారుగా. 14కో 15కో పుట్టాలోళ్ళు ఉండారు, సంచులు ఇస్తాము, కాటా మీదే లారీ పంపిస్తారు. మోకులు బిగించి అప్పచెప్తే 1500 అన్నాడు.
మరి దాని పరిస్థితి ఏంటి? అది గవర్నమెంట్ మద్దతు ధర ఏ ధర చెప్పండి మీరు. 20% నెమ్ము వరకు ఉంటే మేము తీసుకుంటాం, 1500 మా రేటు. కాటా నీదే, మోకులు బిగించి అప్పచెప్పు, లారీ ఎత్తుకొని పోతా నేను. ఆన్లైన్లోనే పేమెంటు 1500.
అదే 1500.
అదే 1500 20% నెమ్ము వరకు ఓకే. ఆడి నుంచి దాటితే 1 కిలో కటింగు, అది పద్ధతే బాగానే ఉంది. రేట్ ఏది? గవర్నమెంట్ మద్దతు ధర రేట్ ఏదాడా? నువ్వు 20% అన్నావు, అంతా బాగానే ఉంది. ఆ 3 కిలోలు కూడా కట్ చేసుకో, ఆ మద్దతు ధర 1700. 1700 ఇట్లేదుగా, నువ్వు పెట్టింది 1500లేగా. మరి 200 ఏమైపోయింది? 200 చిల్లర ఉంది, అది ఏమైపోయింది? ఆడికే దోలుతున్నారు గతి లేక. కలెక్టర్లు ఎంఆర్ఓలు, ఇప్పుడు ఎంఆర్ఓ కూడా ఊళ్ళో ఉన్నాడు. ఇక్కడ మళ్ళీ మిల్లు కాడ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. నిన్న అయ్యాల ఎవడు ఆడు కట్టు తోలేది ఎవడు? 1500 పుట్టాలకి వెళ్తున్నాయి లారీలు, 20 నెమ్ము శాతం.
అంటే నిన్న
మనోహర్ గారు వచ్చినా దేవుడు వచ్చినా వేసేవాడు లేడండి.
ఇంకో మాట నిన్న రాత్రి కూడా మిల్లర్లతో కలెక్టర్ గారు మాట్లాడారు. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మద్దతు ధర ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి బ్లాక్ మార్క్ పెడతా అని చెప్పారు. అది ఎలా చూస్తారు?
ఇప్పుడు నేను లోడ్ ఎత్తిస్తాను, ఎవరో బ్లాక్ మార్కెట్లో పెట్టే రైతును ఎవరు ఆపేస్తాను రమ్మని ఎత్తమనండి లోడు. ఇప్పుడు ఎత్తిస్తాను నేను లోడు, ఇప్పుడు ఎత్తుతుంది ఆల్రెడీ లోడు. మద్దతు ధర ఇప్పిమనండి, ఎవరు ఇప్పించేవాడు లేడు. చెప్తాం ఊరికే. ఏంటంటే కాస్త డబ్బులు పడుతున్నాయి బాబు గారి ప్రభుత్వం కాబట్టి ఏదో ఆన్లైన్లో పోతుంటాను ఎక్కడంతో తప్పకుండా డబ్బులు పడుతున్నాయి. 100 రాని 500 రాని 5,000 రాని, అంతేగాని ఆ జగన్ గారి ప్రభుత్వం అయితే ఆ 1200 గతి లేదు. 6 నెలలు సంవత్సరం పాటు ఆడు మిల్లు చుట్టూ తిరిగి దండం పెట్టాము అప్పుడు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయితే టకటక డబ్బులు పడుతున్నాయి, అంతే సంతోషం, అంత తప్ప ఏం లేదు. 98 టిక్కీలు ఎకరానికి ఇస్తే ఎట్ట సరిపోతాయి? ఎకరానికి 60 అవుతున్నాయి. వరదలు బట్టి పోయింది, సార్వా పంట పోయింది. ఎకరానికి 60 అవుతున్నాయి. ఎన్ని టిక్కీలు పడితే 60 అవుతాయి? 120 టిక్కీలు ఇవ్వాలి నువ్వు. 68 70 కూడా అయినాయి ఉన్నాయి. మరి వాటికి టిక్కీలు ఏడ తేవాలి నేను వెళ్ళి?
ఇది ప్రస్తుతం ఓవరాల్గా చూసుకుంటే రైతుల పరిస్థితులు ఒక పక్కన పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఒకలాగా చెప్తుంటే ఇక్కడ రైతుల పరిస్థితి డిఫరెంట్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మద్దతు ధర దేవుడికి ఎరుగు, సుమారుగా 1400 నుండి 1500 కూడా మద్దతు ధర రావట్లేదు అనేది కూడా రైతులు వాపోతున్న పరిస్థితి. మరో పక్కన నిన్న మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు కలెక్టర్ కూడా ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో రైతులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మద్దతు ధర ఇప్పిస్తామని కూడా ఒక హామీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే కింద స్థాయిలో అయితే అటువంటి పరిస్థితులు కనబడట్లేదు అనేది కూడా రైతులు అయితే వాపోతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కిషోర్తో యాకు, ఈలప్రోలు నుండి. ప్రస్తుతం మనం పైడూరుపాడులో ఉన్నాము. ఇక్కడ రైతులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, నిన్న మంత్రి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతులు ఉన్నారు. సార్, అంటే గత కొద్ది రోజుల నుండి మీ పంట అంటే అకాల వర్షాలు పడినాయి, ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు ఎలా ఉంది?
మేము చాలా ఇబ్బందులు పడ్డాము. వర్షాలకి ఇబ్బంది పడ్డాము.
నిన్న మినిస్టర్ గారు వచ్చిన తర్వాత కూడా 3 రోజుల మట్టు కూడా వడ్డు కొనటం స్పీడ్గా జరిగినాయి. లారీలు కూడా వచ్చినాయి, బాగానే వచ్చినాయి. అంతకుముందు గవర్నమెంట్ రేటు అసలుకి లేదు, ఎవరు చూసినా 1300, 1350 రూపాయల లెక్క చేశారు. ఏడా అసలు గవర్నమెంట్ అనేది లేదు, అంతా ప్రైవేట్ వాళ్ళే కొనుక్కెళ్ళేవాళ్ళు. ఇప్పుడు చూస్తే మినిస్టర్ గారు నిన్న వచ్చారుగా, ఏ ప్రతి గింజ కూడా నేను కొంటానంటున్నారు. నిన్న అంత స్పీడ్గా వెళ్ళిపోయినాయి, ఇవాళ కూడా కాటాలు కూడా స్పీడ్గా జరుగుతున్నాయి. బాగా ఉంది మాకు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత రైతులతో కూర్చొని మాట్లాడితే మినిస్టర్ అనేది ఇప్పటి వరకు మాకు చరిత్రలో లేదు అసలుకి.
నిన్నటికి ముందు ఇప్పుడు మీరు ఇక్కడ రైతు సంఘాలు మీరు ఏదైనా ఇక్కడ పంట పండించేటప్పుడు వెళ్ళి నోట్ చేస్తారు కదా, గవర్నమెంట్కి మేము ఈ వరి పండిస్తున్నాము అనేది కూడా నోట్ చేస్తారు కదా, ఆ తరహాలో ఇక్కడ అటువంటి సిస్టమ్ అనేది ఉంది ఇక్కడ?
మాకు ఇక్కడ ఏమి లేదండి. అది మొన్న వాళ్ళు ఏదో పార్టీ తరఫున ఏదో తీసుకొచ్చేసి ఆడ ధర్నా టైప్లో 10 మంది నిలబెట్టి చేశారు. చేసిన తర్వాత అప్పటి నుంచి కొద్దిగా మనుషులు అనేది ఇదిగా మారింది, బాగుంది.
గతానికి అంటే ఇప్పుడు మీరు మార్కెట్ రేట్ చెప్పారు కదా, మార్కెట్ రేట్ గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది?
మాకు అంతకుముందు 1735 రూపాయలు వేశారండి, ఇప్పుడు కూడా అదే రేట్ వేసేస్తున్నారు గవర్నమెంట్ రేటు. అయితే మాకు నిన్న వెళ్ళిపోయినాయి 24 గంటల డబ్బులు కూడా పడిపోయినాయి, మా ఫోన్లో మెసేజ్ కూడా వచ్చేసినాయి.
అంటే దళారుల వ్యవస్థ ఇక్కడ ఎక్కువగా నడిచింది, ఆ దళారుల వల్లే చాలా వరకు రైతులు ఇబ్బంది పడ్డారు అనేది కూడా ఈ సమస్య మంత్రి వరకు తీసుకెళ్ళడానికి కారణం
అసలు వాళ్ళు కొనటం మొదలేసిన తర్వాత మరీ దారుణంగా మిల్లర్స్ కొనటం మొదలేసిన తర్వాతే ఇప్పుడు మన కలెక్టర్ గారు కానీ మన ఏఆర్ వాళ్ళు కానీ వచ్చి చూసి అప్పుడు మినిస్టర్ గారిని తీసుకొచ్చారు అనుకుంటాం. మరి మేమైతే ఆడదాకా వెళ్ళలేదు, వీళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగింది.
ఇది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ముందు ఇక్కడి నుండే ఎక్కువగా కంప్లైంట్లు రావడం, అదేవిధంగా ఇక్కడ గిట్టుబాటు ధర సుమారుగా 1780 రూపాయలు ఉంటే 1780కు సుమారుగా 1300 రూపాయలే ఇక్కడ రైతులు కానీ ఇక్కడ దళారులు కానీ కొన్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు రైతులు కూడా అదే వాపోతున్నారు. నిన్నటి వరకు సుమారుగా 1300కే చాలా వరకు రైతులు అమ్ముకున్న పరిస్థితి. ఈ కంప్లైంట్ కొంత ఇక్కడ ప్రభుత్వానికి ఇక్కడ పూర్తి స్థాయిలో ధరలు పడిపోయడం, అదేవిధంగా రైతులు ఇబ్బంది పడడం, అకాల వర్షం సుమారుగా మనం 2-3 రోజుల నుంచి ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలియని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో రైతులు అది మనం కళ్ళాల్లో చూస్తున్నాము, ఈ బస్తాలు మొత్తం గత వారం రోజుల నుంచి ఇక్కడే ఉండటం, ఇక్కడ ఏ ఏ నిమిషాన వర్షం పడిద్దో తెలియని పరిస్థితుల్లో పూర్తిగా ఆందోళన మధ్య ఇక్కడ రైతులు కూడా ఆందోళన చేసిన పరిస్థితి. అయితే వెంటనే స్పందించిన మంత్రి ఇక్కడికి వెంటనే రావటం, ఇక్కడ కళ్ళాల్లోనే ఆయన సమావేశం ఏర్పరచడం చాలా ఆనందంగా ఉందని కూడా ఇక్కడ రైతులైతే వాపోతున్నారు. అయితే ప్రస్తుతం మనం పైడూరుపాడు గ్రామంలో ఉన్నాము. మరో చుట్టుపక్కల గ్రామాలు కూడా మనం ఎటువంటి పరిస్థితి ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. అదేవిధంగా రైతులు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గత 15 రోజుల నుంచి కళ్ళల్లోనే వడ్లు ఉండటం, ఇప్పటికే 3 రోజుల నుంచి వర్షాలు పడడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే కొంతమంది రైతులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటి, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, 15 రోజుల నుంచి కళ్ళాల్లో ఉన్నాయి అంటున్నారు, వడ్లు పరిస్థితి ఎలా ఉంది?
ఆ సార వచ్చిన ఆడ నుంచి బాగా లారీలు సంచులు బాగానే వస్తున్నాయండి. ఇప్పటికేం ఇబ్బంది రాదు. మరి ఇంకా నిన్న ఒక లారీ పంపిస్తే ఏదో ఇరుగుతున్నాయి అని అంటున్నారు ఆ మిల్ దగ్గర. మరి మిల్లోళ్ళు చర్య తీసుకుంటే మరి మాకు చెబితే వివరంగా పోతుంటాయి ఒడ్లు. ఆపు చేస్తున్నారు కొంత.
అంటే వాస్తవంగా గత 15 రోజుల నుంచి ఎలా ఉంది? ప్రస్తుతం నిన్నటిది వదిలేస్తే
అయ్యాడికి 3 రోజుల ముంచే సంచులు బాగా వస్తున్నాయండి. అంత ముందర రావట్లే. 10-15 రోజులు అయింది కోసి కళ్ళల్లోనే. రోజు తడవటం, పట్టలు కప్పుకోవటం ఇదే పనిలో ఉంది మాకు. ఇంక ఇప్పుడు 3 రోజుల నుంచి సార్ వచ్చిన కాడ నుంచి సంచులు అవి వస్తున్నాయి, బాగుంది ఇప్పుడు కొద్దిగా.
అంటే సివిల్ సప్లైస్ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇక్కడకు
ఆయన వచ్చిన కాడ నుంచే
వచ్చి మునుపు ఎలా ఉంది? అప్పుడు ఇక్కడ ప్రభుత్వ అధికారులకు కానీ ఎవరికైనా చెప్పారా ఇటు సమస్యని?
ఎవరు చెప్పలేదు, ఇక్కడికి రాలా, మమ్మల్ని అడగల. ఈ ఊళ్ళో ఎవరిని అంతా రోజు వర్షాలే పడుతున్నాయి. ఇక పట్టలు కప్పుకోవడం, తీయటం, వచ్చి ఎవరు మేము కొంటాం కానీ చెబుతాం మీకే ఇబ్బంది లేని చెప్పటం కానీ ఎవరు రాలా. ఆయన వచ్చిన కాడ నుంచి, ఆ సార్ వచ్చిన కాడ నుంచే ఇప్పుడు
అంటే మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఇక్కడ గత 15 రోజుల నుంచి చాలా వరకు ధాన్యం 1300కే ఇక్కడ మిల్లర్లు కానీ కొనుగోలు చేశారని కానీ
అడుగుతున్నారు వాళ్ళు. ఈటానికి పండించుకొని ఇన్నాళ్ళు చేసాము పేనపట్ల రైతు గవర్నమెంట్ కొంటదని ఆపు చేసుకున్నా, జాగ్రత్త చేసుకుంటున్నాం ఇందాక. ఇప్పుడు ఆ సార్ వచ్చిన కాడ నుంచి కొద్దిగా
రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ పంటది సమస్యని నమోదు చేయలేదా?
ఈ క్రాప్ చేశారండి, చేశారు కానీ నిదానం లేట్ అయ్యిద్ది. జాగ్రత్త చేసుకోమంటున్నారు. రోజు వర్షాలే. ఇది కోసిన కాడికి 15 రోజుల నుంచి యాత్రే, ఎవరికి వాళ్ళకే సరిపోతున్నాయండి. పిల్లలు తీసుకొచ్చుకోవడం, పట్టలు కప్పుకోవడం, జాగ్రత్త చేసుకోవడం, ఇదే సరిపోయింది మాకు పని అంతా. తర్వాత ఈ సారు వచ్చాక కొద్దిగా సంచులు బొంచులు వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి.
ఇంకొంతమంది ఉన్నారు రైతులు, వాళ్ళని కూడా అడిగే ప్రయత్నం. చెప్పండి, ఏం జరిగింది?
లారీలు అయితే ఎత్తలా, ఒక లారీ ఎత్తితేనో ఇరుగుతున్నాయని ఆడ పెట్టుకొని కూర్చున్నారండి. మరి ఇప్పుడు కాటాలు మట్టి జరుగుతున్నాయి. మరి ఆ లారీలు ఎప్పుడు పంపుతారో ఏంటో ఇక అది తెలవదు. వచ్చినప్పుడు ఎత్తుకోవటం, తీసుకెళ్తాం. మరి ఆడకపోతే ఇరుగుతున్నాయి అన్నారు, తడిసిన ఎత్తుకెళ్తేనా తడిసినాయి అన్నారు, పొడి ఎత్తుకెళ్తేనా ఇరుగుతున్నాయి అన్నారు. మరి ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తారో ప్రభుత్వం ఏం చేసిద్దో.
అంటే ఈ సమస్యని మంత్రి గారి ముందు పెట్టారా?
పెట్టలేదండి, పెట్టలా, రాలా. ఆయన వచ్చిండు ఆయన మొన్న అప్పుడు నిన్న చెప్పారు.
నిన్న మినిస్టర్ గారు వచ్చాక ఆ సార్కి వచ్చాక చెప్పాక పంపిస్తా, లారీలని పంపిస్తామన్నారు.
అదే నిన్న వచ్చారని అడిగాను, అందుకే
అందరు ఆఫీసర్లు కూడా వచ్చారు, పంపిస్తామంటున్నారు. ఇప్పుడు ఏం చేశారంటే ఈ లారీలు వెళ్ళిన లారీలే రావాలంట, అందువల్ల లేట్ అయ్యేటట్టుకుంది.
ఈ ఊరికి 4 లారీలు అయినాయంటండి.
అవి వస్తున్నాయి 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 అంట. కానీ ఇప్పుడు ఇవాళగా నిన్న దాగిని నిన్న వేసుకెళ్ళారు, ఇవాళ వస్తున్నాయి లారీలు కూడా.
అది
అంటే ఇప్పుడు ఇందాక చెప్పారు తడిసిన ధాన్యం ఇక్కడ నాణ్యతను బట్టి తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని ఆపేస్తున్నారు అని కూడా అంటున్నారు. అది ఎంతవరకు?
అయ్యేం లేదండి, తడిసింది ఏమి ఎక్కడ తడిసింది ఏమి లేదు, అంతా బాగానే ఆరుదల బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. తడిసింది ఏం లేదు, అందరూ పట్టలు తెచ్చుకున్నారు, కొనుక్కొచ్చుకున్నారు. 15,000 పెట్టి పట్టలు కొనుక్కొచ్చుకునే ఉన్నారు జాగ్రత్త. కాకపోతే వర్షాలు పడతా మెరకల మీద పోసుకున్నాం, అన్నీ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు అడిగిన రేటుకి తక్కువ రేటుకి ఏమి ఇవ్వాలి ఎవరు. సరే ఎవరు ఇద్దరు ముగ్గురు ఇస్తుంటారు. మరి పట్టలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే కొద్ది కొద్ది వాళ్ళు ఏం చేసుకుంటారు, మరి అమ్ముకోక ఏం చేసుకుంటారు? అందరం కప్పుకోలేము, అందరం చేసుకోలేముగా. అందరు కొనే కాబట్టి ఎవరి కాళ్ళే జాగ్రత్త చేసుకుంటున్నారు. పిల్లలు మొత్తాన్ని ముసలోళ్ళు కూడా తీసుకొచ్చి నాలుగు పక్కలు పెట్టుకోవాలి. గాలికి లీగితే ఒక మనిషి చుట్టుకొని ఆ చేలోకి పోయింది పట్టతోటి. గాలి అంతలా గాలి తోలింది. ఏం చేస్తావు అట్లా జాగ్రత్త చేసుకొని ఇప్పుడు లైన్లోకి వస్తే నేను సార్ వచ్చాడు, లారీలో ఏం మీకు ఏ ఇబ్బంది లేదు, కొంటాము పంపిస్తాము అని చెప్పారు. లారీలు వస్తున్నాయి పోతున్నాయి, అది వాళ్ళే ఎక్కువ సాగుతుంది కాటా కూడా.
మంత్రి నిన్న నాదెండ్ల మనోహర్ చెప్పినట్టుగానే సుమారుగా 48 గంటల్లో ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లకి డబ్బులు పంపించాలని కూడా ఆయన సీరియస్గా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో 48 గంటలు గడవక ముందే అకౌంట్లో డబ్బులు కూడా పడినాయి అని కూడా రైతులు అయితే చెప్తున్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే గత 15 రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్నప్పటికీ నిన్న మంత్రి మనోహర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ మార్పు జరిగిందని కూడా తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, పైడూరుపాడు నుండి. చూసాం కదా ఇప్పటి వరకు రైతులు పడుతున్న ఇబ్బందులు, గిట్టుబాటు ధర లేక ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతుంటే ఒక పక్కన వర్షాలు, మరో పక్కన గిట్టుబాటు ధర, మరో పక్కన మంత్రి రావడంతో కొంత మెరుగైన వాతావరణం అయితే ఇక్కడైతే కనబడిన పరిస్థితి. అయితే ప్రస్తుతానికి అయితే ఎంతవరకు వాళ్ళకి లబ్ధి జరుగుతుంది, అదేవిధంగా ఇప్పటికే కొంతమంది రైతులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాము, వాళ్ళు కూడా కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు, ఇది తాత్కాలికమే అన్నట్టుగా కూడా రైతులు మాట్లాడిన పరిస్థితి. ప్రభుత్వ యంత్రాంగం దీని మీద ఎటువంటి చర్యలు చేపడుతుంది, రాబోయే రోజుల్లో కూడా దీని గిట్టుబాటు ధర ఏ విధంగా పూర్తి స్థాయిలో అందుతుందా లేదా అనేది కూడా అధికారులు అయితే స్పష్టంగా చెప్పాల్సిన అవసరం రైతులకైతే ఉంది. కెమెరా పర్సన్ కిషోర్తో యాకూబ్, విజయవాడ నుండి.